Anantha Bhakti టీవీకి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మరో యథార్థ సంఘటన మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చేసాను. అనగనగా mrukanudu అనే ఋషి ఉండేవారు. mrukanudu శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతడిని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదు. అలాంటి మృకండునికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి ఒక్కటే లోటు, వారికి పిల్లల్లేరు. సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకుని శివుణ్ణి పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని అనిపించిందో ఏమో కానీ, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి అన్నారు. సుదీర్ఘకాలం జీవించి దుర్మార్గుడు కావాలా, లేకపోతే 16 సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులుంటే మాత్రమే, మాకు గుణవంతుడైన అల్పాయుష్కుడే కావాలి అని కోరుకున్నారు మృకండుని దంపతులు. ఆ చిరకాలంలోనే ఆ దంపతులకు వెలుగు రేఖల్లాంటి ఓ బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి Markandeya అన్న పేరొచ్చింది. శివుని మాటలకు తగ్గట్లుగానే Markandeya సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు Markandeya. మరోపక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఓసారి మృకండుని ఆశ్రమానికి సప్త ఋషులొచ్చారు. Markandeya ని చూడగానే అతనికి త్వరలోనే ఆయుష్ తీరనుంది అని వారికి అర్థమైపోయింది. Markandeya ని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు సప్త ఋషులు. Markandeya ని చూసిన బ్రహ్మ అతడిని నిరంతరం శివారాధన చేస్తుండమని సూచించాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యువు దరిచేరదని Markandeya నికి తెలియజేశారు. పెద్దల మాటల మేరకు ఒక శివలింగం ముందర కూర్చొని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు Markandeya. ఒక పక్క అతనికి మృత్యు గడియలు సమీపిస్తున్నాయి, మరోపక్క అతని నోటి నుంచి శివనామస్మరణ ఆగడం లేదు సరికదా, ఒక్కో నిమిషం గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది. యముని ఆదేశం మేరకు Markandeya ని తీసుకురావడానికి బయలుదేరారు యమభటులు. కానీ Markandeya ని తీసుకురావడం కాదు కదా, అతని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తానే స్వయంగా తీసుకురావాలనుకున్నాడు యముడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాసాన్ని చేతపట్టి Markandeya ని వైపు సాగిపోయాడు. ఆ ధ్యానాన్ని ఆపి ఇవతలికి రా, నీ మృత్యువు సమీపించింది అని హుంకరించాడు యముడు. కాని యముని మాటలను విన్న Markandeya ఇవతలికి రాలేదు సరికదా, గట్టిగా ఆ శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇక యమునికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుని మీదకి వదిలాడు. కానీ మార్కండేయునితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాసం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకు ఊరికాడు. తన మీదకి, తన భక్తుని మీదకి పాసాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టున సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదొచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువుని సైతం అంతం చేసిన వాడు అని అర్థం. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపజేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతనిక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవ్వరినీ కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలేశాడు పరమేశ్వరుడు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరక్కడియూర్ అనే ప్రాంతంలో జరిగింది. కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. Markandeya అప్పటి నుంచి చిరంజీవిగా ఉండడమే కాకుండా అష్టాదశ పురాణాలలో ఒకటైన markandeya పురాణాన్ని కూడా రాశారు. శివకేశవుల లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. మరి ఇలాంటి మరెన్నో యథార్థ సంఘటనలు నాతో పాటు మీరు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని అనంత భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.